Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే చందమామ కథ పేరు కపటదానం. పూర్వం చంద్రనగరంలో ఒక కరణం ఉండేవాడు. ఆయనకు అంతులేని పొలం, పశువులు ఉండేవి. ఆయన పరమలోభి, కానీ ఖర్చు చేయాలంటే గిజగిజ తన్నుకునేవాడు. ఒకరోజు కరణం ఆవులలో ఒకదానికి జబ్బు చేసి తీవ్రంగా పరిణమించింది. దాని పొట్ట ఉబ్బిపోయి శ్వాస కూడా సరిగా పీల్చలేకుండా ఉంది. కరణం గారికి ఆవు పోతుందన్న విచారంతో పాటు దాన్ని ఊరి బయటకి లాగించటానికి 2 రూపాయలు ఖర్చు అవుతుందే అన్న విచారం కూడా పట్టుకుంది. కరణంగారు ఈ విషయం భార్యతో అన్నాడు. ఆవిడ కూడా లోభంలో భర్తకు తీసిపోయేదేమీ కాదు. చచ్చిపోయే ఆవును ఎట్లాగో ఆపలేం, పై ఖర్చు తగలకుండా చూడండి అన్నది ఆవిడ భర్తతో. అదే నేను ఆలోచిస్తున్నాను అన్నాడు కరణం. కరణంగారు వీధి అరుగు మీద కూర్చుని ఉండగా అటుకేసి ఒక యాయవారం బ్రాహ్మడు వచ్చాడు. ఆ బ్రాహ్మడు ఆ ఊరికి కొత్త. ఆయనను చూడగానే కరణంగారికి మంచి ఆలోచన తట్టింది. ఏమయ్యా బ్రాహ్మడా, సమయానికి కనిపించావు, నీకోసమే కబురు చేద్దామనుకుంటున్నాను అన్నాడు కరణం. చిత్తం చిత్తం, ఏమిటి విశేషం అన్నాడు యాయవార బ్రాహ్మడు. వెనుక నాకు పెద్ద జబ్బు చేస్తే గోదానం చెయ్యమన్నారు. అది ఈనాటిదాకా పడింది కాదు. ఇవాళ నువ్వు కనిపించావు, నువ్వైనా పిల్లా పీచు కలవాడివి, నీకు ఇప్పుడే గోవును దానం చేస్తాను, హాయిగా ఇంటికి పట్టుకుపో అన్నాడు కరణం. బ్రాహ్మడికి పరమానందమయ్యింది. ఆయనది పిల్లా పీచుగల సంసారం. పాలకు చాలా ఇబ్బంది పడుతున్నాడు. ఈ కరణంగారు పరమలోభి అని విని ఈయనను ఎన్నడూ ఏమీ యాచించలేదు. కాని తీరా చూస్తే ఈయన మంచి దానపరుడిలాగే కనిపించాడు. మీరిస్తానంటే నేను కాదంటానా? ఇవాళ అష్టమి బాగాలేదు, ఎల్లుండి దశమి నాడు దానం పడతాను అన్నాడు బ్రాహ్మడు వినయంగా. అలా కాదు, ఇవాళే ఇప్పుడే పుచ్చుకోవాలి. నాకు పనులు నానబెట్టడం బొత్తిగా పనికిరాదు. గోదానానికి కూడా తిథి వార నక్షత్రాలేమిటి అన్నాడు కరణం. కాదు కూడదు అంటే కరణం ఆవును కాస్త మరొకరి చేతిలో పెట్టేసి పోతాడని యాయవార బ్రాహ్మడు మంచి రోజు కాకపోయినా గోదానం పుచ్చుకోవటానికి సిద్ధమయ్యాడు. ఇద్దరూ బయలుదేరి కరణంగారి పశువులశాలకు వెళ్ళారు. చావు బతుకుల మధ్య ఉన్న ఆవును చూపించి కరణంగారు, అదిగో మీ ఆవు తీసుకుపో అన్నాడు.
బ్రాహ్మడికి కరణం దుర్బుద్ధి అర్థమైంది. ఆ ఆవు మీద ఆశలు వదులుకున్నాకే కరణంగారు దానం ఇవ్వ నిశ్చయించాడు. లేకపోతే కానికి గడ్డి తినే కరణంగారేమిటి, గోదానం చేయటమేమిటి? గోదానం వెంటనే పుచ్చుకోమని ఆయన తొందర పెట్టడం కూడా ఇందుకే. దానికి ఒంట్లో బాగున్నట్టు లేదే అన్నాడు బ్రాహ్మడు. అది ఆరోగ్యంగా ఉందని నేను అన్నానా? నేను దానం ఇద్దామనుకున్నది ఇదే. జబ్బుగా ఉన్నా చచ్చినా అది నీదే, నీకు దానం ఇచ్చేశాను. నాకిక దాని పూచి ఏమీ లేదు అన్నాడు కరణంగారు. మీ చిత్తం నా భాగ్యం. ఎవరి అదృష్టానికి ఎవరు కర్తలు? నా ఆవును నేను పట్టుకుపోతాను. ఒక్క క్షణం ఆగండి అంటూ యాయవార బ్రాహ్మడు దొడ్లోకి వెళ్ళి ఏదో ఆకు కోసం వెతకసాగాడు. ఈ బ్రాహ్మడి తండ్రి గొప్ప పశువైద్యుడు. ఇతనికి కూడా కొన్ని మూలికలు తెలుసు. అతను కొద్దిసేపట్లోనే ఒక మొక్కను పట్టి దాని ఆకులు కోసి తెచ్చి వాటి రసం ఆవు ముక్కుల్లో పిండాడు. వెంటనే ఆవు పెద్దగా తుమ్మింది. దాని గొంతులో నుంచి కఫం తాటికాయ ప్రమాణంలో తెగి పడింది. ఆవు లేచి నిల్చుంది. కరణంగారి పై ప్రాణం పైనే పోయినంత పనైంది. ఒక రూపాయి డబ్బులు ఖర్చు అయినా ఆ మాత్రం వైద్యం చేయించుకుంటే తన ఆవు తనకే ఉండేది కదా అని విచారించాడు. బ్రాహ్మడు సంతోషంతో ఆవు మెడనున్న పలుపు చేత పట్టుకొని కరణంగారి దగ్గర సెలవు పుచ్చుకొని దానిని ఇంటికి తోలుకొని పోయాడు. అయ్యో, నిక్షేపమంటి ఆవును నిష్కారణంగా యాయవారి బ్రాహ్మడి పాలు చేశామే అన్నాడు కరణంగారు తన భార్యతో. ఇద్దరూ కలిసి చాలాసేపు ఏకధారగా ఏడ్చారు. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.